హాయ్ అండి, welcome back to our channel Radhaveeru vlogs. ఈరోజు తొలి ఏకాదశి ఫెస్టివల్ కాబట్టి మా ఇంట్లో ఏం స్పెషల్ చేసామో చూసేద్దాం. ఫ్రెష్ అవటానికి ఇలా కట్టెల పొయ్యి మీద వాటర్ అయితే పెట్టేశాను. ఫ్రెష్ అయిన తర్వాత పూజకి పువ్వులు కావాలి కాబట్టి మా ఇంట్లో ఉన్న చెట్లకి పువ్వులు కోద్దాం. చెట్టుకి ఒక్క పువ్వు కూడా ఉంచకుండా మొత్తం ఎప్పుడూ కోయకూడదంటండి. సో ఒక ఫ్లవర్ అయినా ఉంచి మిగిలినవి కొయ్యాలంట. ఇప్పుడైతే ఎర్ర మందారం, బేబీ పింక్ రోజెస్ అండ్ నూరు వరాలు అండ్ మల్లె పువ్వులు అనమాట. మా చెట్లకి కాసినవి పువ్వులు అనమాట. ఈ ఫెస్టివల్ గురించి నాకు తెలిసిన త్రీ పాయింట్స్ అయితే చెప్తాను. పక్ష ఏకాదశి రోజునే తొలి ఏకాదశి రోజు జరుపుకుంటారు. ఈ పక్షం నుంచే హిందువుల పండగలన్నీ స్టార్ట్ అవుతాయంటండి. అందుకే తొలి ఏకాదశి అంటారంట. శయన ఏకాదశి రోజు అంటే ఈ రోజు నుంచి నాలుగు మాసాల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ రోజు నుంచి రాత్రి వేళల సమయం ఎక్కువగా ఉంటుందంట. సో ఇంతేనండి, నాకు తెలిసిన స్మాల్ ఇన్ఫర్మేషన్ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు పూజలో ప్రసాదం కోసం మా అమ్మ సేమియా అయితే చేసిందనమాట. మా పునీత్ అయితే పడుకున్నారు. ఇక మా వర్క్స్ అన్నీ స్టార్ట్ చేసుకోవాలి. పండగ ముందు రోజే మా అమ్మ దేవుని పటాలన్నీ ఇలా నీట్గా పెట్టేసుకుంది తుడిచి. అలాగే పూజా సామాన్ కూడా నీట్గా అయితే వాష్ చేసి పెట్టేసుకుంది అనమాట. లక్ష్మీదేవి తోరణానికే మేము ఇట్లా మామిడాకులు అయితే గుచ్చాము. ఇంకా మా అమ్మ పూజ స్టార్ట్ చేసింది అనమాట. ఫ్లవర్స్ అయితే పెడుతుంది. నార్మల్గా రోజు చేసుకునే రొటీన్ పూజలాగే చేస్తాం మేము.
స్వామికి దండం పెట్టు, దండం పెట్టు. పెట్టు.
పూజలోకి మా పునీత్ కూడా యాడ్ అయిపోయాడు అనమాట. ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం కూడా చేసుకుంటే చాలా మంచిదండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మా పునీత్కి ప్రసాదం అయితే తినిపిస్తున్నాను. ఈరోజు విష్ణుమూర్తికి ఇష్టమైన ప్రసాదం పేలాల పిండి అండి. పేలాల పిండినే ఈరోజు నైవేద్యంగా పెడతారు. సో ఇప్పుడు పేలాల పిండి ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఇలా జొన్నలను అయితే తీసుకోవాలి. అలా ఎక్కువ తీసుకోకూడదండి, కొంచెం అంటే కొంచెం క్వాంటిటీయే తీసుకోవాలి. ఒక గుప్పెడు జొన్నలను అయితే తీసుకొని కళాయిలో వేసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకుందాం. ఇలా పాతకాలంలో చీపిరిని తిరగేసి ఇట్లా కొడతా ఉంటే అవి పేలాలు అవుతాయంట, మా అమ్మ చెప్పింది.
ఆ ప్రాసెసే చేస్తుంది. పేలాలుగా అయిన జొన్నలను అయితే మిక్సీలో తీసేసుకోవాలి. అలాగే ఒక కప్పు పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం రెండు ఇలాచీలను అయితే యాడ్ చేశాను. ఇవి కలిపి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా, కొంచెం బరగ్గా ఉండాలి, మరీ మెత్తగా కాకుండా. నెక్స్ట్ ఒక కప్పు బెల్లాన్ని అయితే తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేసిన తర్వాత ఈ పిండిలో ఒక కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా పేలాల పిండి అయితే రెడీ అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకండి. Thank you for watching. Keep supporting our channel. Bye bye.